ఇవాళ సహకార సంస్థ ద్వారా గ్రామీణాభివృద్ధి బలోపేతం చేయడానికి మనం తీసుకునేటువంటి చర్యల మీద వారు ప్రతి విషయాన్ని కూడా సహకరిస్తారని చెప్పినందుకు మన డీసీఓ గారికి మన సొసైటీ తరపున, మన రెండు గ్రామాల రైతుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇవాళ కోఆపరేటివ్ సొసైటీ ద్వారాగా మనం ఒక యూరియా అమ్ముతున్నాం అండి, పిండి అమ్ముతున్నాం అండి, ఇక్కడ ఎరువులు అమ్ముతున్నాం. బాకీలు ఇస్తామనేటువంటిది నేను వచ్చేప్పుడే ఇక్కడికి మూడు నెలలు ఛార్జ్ పుచ్చుకున్నప్పుడే ఏ రకంగా ఒక రూపాయి కూడా ఇవ్వడానికి అవకాశం లేకుండా మన రైతులు ఇన్ని బ్యాలెన్స్లో పోయిందో లేకపోతే ఏమైందో మాకు తెలియదు. కట్టేవాళ్ళు కట్టట్లేదు, కట్టందే వాళ్ళేమో మనకు ఎలాట్మెంట్ ఇవ్వరు. నేను బాకీ ఇవ్వలేని పరిస్థితిలో ఇలాంటిది నేను ఎప్పుడు చూడలేదు. నా చిన్నప్పటి నుంచి ఈ సొసైటీ గురించి నాకు బాగా తెలుసు, ఈ సొసైటీ మీకు కూడా తెలుసు. నేను ఎలా చేస్తానో, ఈ సొసైటీని ఏ రకంగా దీన్ని దారిలో పెట్టాలి అనేటువంటి దాని మీద నేను రోజు కూడా దాని గురించి ఆలోచన చేస్తానండి. మరి ప్రస్తుతానికి మాకు మా నెత్తిమీద పిడుగుపడినట్టుగా ఈ బాకీలు ఇవ్వలేకపోతున్నాం అంటే వారి రైతులకి యూరియా సప్లై చేయలేకపోతున్నాం అనేటువంటి రిమార్క్ రాకుండా మొన్న మన డీసీఓ గారు మనకి ప్రత్యేకించి వారు కూడా నలభై నలభై టన్నులు ఇచ్చారు. నలభై టన్నులు కూడా అమ్మేసామండి. ఇప్పుడు ఇంకో పది టన్నులు ఉంది మా దగ్గర నిల్వ ఉంది. ఆ నిల్వ ఉంటే మరి ఎవరికి ఇవ్వాలి అనేటువంటి కూడా తెలియట్లేదండి. అది వాళ్ళు ఎవరు ఎవరు ఆర్బీకే వాళ్ళు రాసిస్తున్నారు, ఆర్ఎస్కే వాళ్ళు అది పట్టుకొని చెప్పారు, రెండు వస్తాలు తంబేసి పట్టుకెళ్ళాలి, ప్రతిదానికి మీరు రసీదు పొందాలి. ఈ సొసైటీలో కంప్యూటరీకరణ చేశారు కాబట్టి రైతులందరికీ మనం ఏంటంటే ఎవరు రూపాయి కట్టినప్పటికి కూడా మీరు ఖచ్చితంగా ప్రతిదానికి రసీదు పొందాలి. రసీదు పొందితేనే మాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, లేకపోతే మేము చేసేది ఏమాత్రం కూడా ఉండదు. ఈ సొసైటీలు ఎలా ఎవరు ఎవరు పాడు చేశారంటే మేమేం చెప్పాం, తిలా పాపం తలా పిడుగులని అందరూ కూడా ఈ పాపాన్ని పంచుకోవాలండి. కింద నుంచి పైకి అందరికీ కూడా ఈ పాపం ఉందండి. ఈ రైతులు సొమ్మండి. సార్ ఎవరు ఒక్క నిమిషం మాట్లాడకండి బాబు, సార్ విలేకరు గారు మాట్లాడకండి. ఈ తిలా పాపం తలా పిడుగులు అంటే ఇది దీని అర్థం ఏంటో నాకు మరి మీకు తెలుసో తెలీదో నాకు తెలియదండి. మరి ఎలాగ దీనికి దీన్ని న్యాయం ఎలా చేయాలో నాకు తెలియట్లేదండి. ఈ రైతులందరికీ కూడా పెద్ద పెద్ద వాళ్ళ చేతుల్లో లక్షల లక్షలు ఉండిపోనియండి, వాళ్ళు కట్టరు, చిన్న చిన్న వాళ్ళు బాకీలు ఇవ్వలేము పరిస్థితి అలా వచ్చింది. కానీ మీరు దయచేసి జనవరి వరకు కూడా మీరు కొంచెం ఓర్పట్టాలండి. ఓర్పడితే మీ బాకీలు కూడా సక్రమంగా ఇచ్చేటువంటి ఏర్పాట్లు నేను తీసుకుంటానండి, నేను చేస్తాను, నా వల్ల ఈ పని అంతా కూడా చేస్తానండి. మరి అదేవిధంగా మా డీసీఓ గారు మా కమిటీలో ఉన్నారు కాబట్టి మా అగ్రికల్చర్ కమిటీలో మాకు ఈ సీజన్కి ఆ పక్కన మా గుమ్మలూరు అనే గ్రామం ఉందండి. గుమ్మలూరు బుచ్చంపేట రైతులు మాకు బాకీలు కట్టాలి అంటే వాళ్ళకి మొక్కజొన్న తప్ప వేరే ఆధారం లేదండి. ఆ మొక్కజొన్న పండించుకునే బతుకుతున్నారండి వాళ్ళు. వాళ్ళకి వరి లేదండి, మరి మార్గం లేదండి. ఆ మొక్కజొన్న పండాలి అంటే ఆ చౌడు భూముల్లో ఆ యూరియా వేస్తేనే కానీ అది కూడా పండదండి. అంటే యూరియాను మాకు లోటు లేకుండా నలభై టన్నులు ఇవ్వడం కాదండి, మాకు ఇప్పుడు వంద టన్నులు కావాలని చెప్పేసి అడిగామండి మేము. ఎమ్మెల్యే గారు ఓకే అన్నారండి. ఆ దృష్టిలో పెట్టుకుని మాకు కొంచెం యూరియా సరఫరా చేస్తారని చెప్పేసి మనం చేస్తున్నామండి. యూరియా సరఫరా చేసినట్లయితే రైతుల దగ్గర మా సొసైటీ ద్వారా నాకు నాకు సహకరిస్తారండి. వాళ్ళందరూ కూడా సహకరించే మనుషులే, ఎవరు ఎదురు ఎదురుగా మాట్లాడుకోరు, ఎవరు ఉండరండి. కానీ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితులు ఎదురుతున్నామండి రైతాంగం. మరి ఇవాళ రైతులందరూ కూడా సర్వనాశనం అయిపోయండి. నాలుగు వందల యాభై పాస్బుక్లు ఉండేయండి, ఇవాళ రైతులకు రెండు వందల అరవై పాస్బుక్ల్లోకి వచ్చేసామండి మేము. భూములన్నీ కూడా అమ్మేసుకుని చిన్న చిన్న రైతులు ఈ ఈతి బాధలు తిరగలేక, నిజంగా నీరు వచ్చింది ఇవాళ పుష్కర బాధలు నీరు వస్తుందండి బ్రహ్మాండంగా. నీరు వస్తే పండించుకోవడానికి మా భూములు లేవండి. మేము ఎవరికో ఊడుకుని చేసేటువంటి పరిస్థితులు తయారైపోయిందండి మా గ్రామాలు. ఈ మెరక గ్రామాలు, మెట్ట గ్రామాలు ఇలాగ అయిపోయినాయండి. అంచేత మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ఆ యూరియా యూరియా లేకపోతే ఇప్పుడు మొక్కజొన్న అవ్వదండి. ఆ యూరియాను కొంచెం సరఫరా చేయడానికి ఏర్పాటు చేయండి సార్. అదేవిధంగా మౌలికమైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడానికి మేము కరెంట్ బిల్లు కూడా కట్టలేము రేపటి నుంచి అండి. అంచేత ఎస్టాబ్లిష్మెంట్ ఎక్కువైపోతుంది, సోలార్ రోడ్డు పెట్టుకుంటున్నామండి. మరి అదేవిధంగా ఈ వాటర్ స్కీమ్ మేము బాగు చేసామండి. కానీ నాకు అవరోధం ఏంటంటే ఆ వాటర్ స్కీమ్ పక్కన బాత్రూమ్ పెడదాం, మరి తర్వాత వాళ్ళు నిర్ణయం చేశారండి. నా నిర్ణయం అయితే మాత్రం అది కాదండి. ఆ వాటర్ స్కీమ్ అందరూ మనుషులు పెట్టుకెళ్తుంటే పక్కన బాత్రూమ్ ఉండకూడదని నా నా సొంత డబ్బులతోటి ఆ పక్కన ఇంకో బాత్రూమ్ కట్టేస్తానండి, తీసేద్దారని చెప్పేసి అనుకుంటున్నానండి. రైతులందరూ కూడా నాకు సహకరించాలని చెప్పేసి మనం చేస్తున్నానండి. మరి సొసైటీకి డీసీఓ గారు స్వయంగా వారే వచ్చి సహకార వారోత్సవాలు వారోత్సవాలు మరి గవర్నమెంట్ వారి ఆదేశం ప్రకారం ఇక్కడ వచ్చినందుకు మరి వారికి మా గ్రామస్తులందరి తరపున కూడా మేము ప్రత్యేకమైన మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి అవకాశం ఇచ్చినట్టు మీరు ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, అవకాశం ఇచ్చినందుకు మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటున్నానండి.